దీప, కార్తీక్ వాళ్ళు కాంచన దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాంచన మాత్రం సుమిత్ర రాలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి అత్త రాలేదని బాధపడుతున్నావా అమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి జ్యోత్స్న వచ్చి ఏంటి దీప అంతా సిద్ధం చేసుకున్నావు కానీ మా అమ్మ రాలేదు అని బాధపడుతున్నావా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును మేము బాధపడినా సరే కొంతమంది ఆనందపడే మనుషులు కూడా ఉన్నారులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, మీరు బాధపడుతుంటే ఎవరు అంత ఆనందపడే మనుషులు ఇక్కడ ఉన్నారని అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం అవును ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలుస్తుందిలే అని చెప్పేసి అయితే అంటూ జ్యోత్స్నతో గొడవ పడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కాంచన మాత్రం ఇప్పుడు ఇవన్నీ ఎందుకురా, నువ్వు వెళ్ళి పూజ జరిపించుకో అని చెప్పేసి అయితే అంటూ దీపని కార్తీక్ని పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న వాళ్ళ అత్త దగ్గరికి వచ్చి ఏంటత్త మా అమ్మ రాలేదని మీకు అసలు బాధగా ఉందా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఎందుకు బాధగా లేదు, బాధగా లేకపోతే నేను ఎందుకు ఇక్కడికి వచ్చి ఒంటరిగా కూర్చుంటాను, అలాగే ఎందుకు ఇంత బాధపడుతున్నానో నీకు అర్థం కావటం లేదా, అయినా పిలిచిన తర్వాత రాలేదు కూడాను మా వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే మా అమ్మని పిలవాలి అంటే నువ్వు మనస్ఫూర్తిగా పిలువు, అది ఎలాగనో నేను చెప్పనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న కాంచనాకి ఒక ఫోన్ ఇచ్చి వాయిస్ రికార్డ్ చేసి మా అమ్మకు పెట్టు, అప్పుడు మా అమ్మ ఖచ్చితంగా వస్తుందేమో కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే ఇదేదో బాగుంది అన్నట్లుగా అక్కడ వాయిస్ రికార్డ్ చేసి సుమిత్రకైతే పంపిస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను వెళ్ళలేకపోతున్నాను, ఆ దీపను చూస్తేనే నాకు చాలా చిరాకు వస్తుంది, అలాంటిది మిమ్మల్ని బాధ పెట్టడం కోసమని నేను అక్కడికి రా రావటం లేదు అనుకోకండి, ఆ దీపను చూడటమే నాకు ఇష్టం లేదు, అందుకే రావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ రికార్డు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం మా అమ్మ ఎట్టి పరిస్థితుల్లో రాదు, ఆ విషయం నాకు తెలుసు, అందుకే ఈ ప్లాన్ వేసి ఇలా చేశాను, అయినా మీరు పిలిస్తే వచ్చేస్తుంది అనుకుంటున్నారా ఏంట, ఆ దీపం మీద అంత కోపం ఉంది, ఎట్టి పరిస్థితుల్లో రాదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.